హాయ్ అండి, అందరికీ నమస్కారము. మీరు ఈరోజు ఎంగిలి పూల బతుకమ్మ పేరుస్తున్నారా అండి? మేము కూడా అలా అలా పేర్చామండి. ఎందుకంటే ఈసారి అందరికీ మా ఇంట్లో జ్వరాలు వచ్చి నీరసంగా ఉన్నాము. మా వారిని బతుకమ్మ పూలు కొనుక్కరమ్మని చెప్తే ఏవో రెండు రకాల పూలు కొనుక్కొని వచ్చారండి. అవి తంగేడు పూలు, సీతమ్మ జడల పూలండి. సర్లే అని ఇంట్లో పూలు, ప్రక్క వాళ్ళ పెరట్లోని వాళ్ళు ఇచ్చిన కొన్ని పూలు మామూలుగా వాటితో పేర్చుకున్నామండి. మేము అందరము, మాది పెద్ద ఫ్యామిలీ అండి. మేము అందరము కలిసి ఒకే దగ్గర బతుకమ్మలను పేర్చుకుంటాము. నేను మా తోటి కోడలు ఇద్దరము కలిసి చాప పరిచి పెట్టాము. పీటల పైన ఫో ప్లేట్లు పెట్టి ప్లేట్లలో ముందుగా గుమ్మడి ఆకులు వేసామండి. వేసి గుమ్మడి ఆకులతో ఫస్ట్ స్టార్ట్ చేసాము. ప్లేటు నిండా గుమ్మడి ఆకులు వేసి పేర్చుకోవడం స్టార్ట్ చేసాము. ముందుగా మాకు ఇక్కడ సాంప్రదాయం అండి తంగేడు పూలు పెట్టడము. తంగేడు పూలతో ఫస్ట్ పేర్చామండి. చుట్టూ తంగేడు పూలతో. ఈసారి పూలు కొన్ని కావడంతో మాకు ఇంట్రెస్ట్ అనిపించలేదు. తంగేడు పూల పైన సీతమ్మ జడల పూలు పెట్టాము. నా చిన్నప్పుడు అండి టోటల్ తంగేడు పూలే తెచ్చారండి. పెద్ద పెద్ద బస్తాల నుండి తెస్తాము, తెస్తే మేము బస్ మొత్తం తంగేడు పూలతోటే పెద్ద పెద్ద బతుకమ్మలు పేర్చేవాళ్ళం. అప్పుడు మాకు డీజేలు, డాన్సులు, సాంగ్స్ లేవండి. అప్పుడు చిన్నగా ఉన్నాం కదా, మాకు చాలా ఆడాలనిపించేది. కానీ పెద్దవాళ్ళు ఆడుకునే వాళ్ళు. అప్పుడు పెద్ద ఆడనిచ్చే వాళ్ళు కాదు మమ్మల్ని. ఇప్పుడు చూస్తే అందరూ డీజేలు పెట్టుకొని డ్యాన్స్ చేస్తున్నారండి. పర్వాలేదండి, ఇప్పటి జనరేషన్ ఇప్పటిది, అప్పటి జనరేషన్ అప్పటిది. మేము చాలా ఆడేవాళ్ళము కొంచెం పెద్దగా అయ్యాక. కానీ ఇంత ఎంజాయ్మెంట్ ఇంత లేదు. వంగుకుంటూ, చప్పట్లు కొట్టుకుంటూ, చుట్టూ తిరుక్కుంటూ ఆడేవాళ్ళము. కానీ ఇప్పుడు డీజేలు వచ్చిన దగ్గర నుండి పాట పాడే వాళ్ళే కరువైపోయారండి. ఎవ్వరు పాట పాడడం లేదు. పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ డీజేలు పెట్టుకొని డ్యాన్స్ చేస్తున్నారండి. సీతమ్మ జడలు పెట్టిన తర్వాత అండి ఎల్లో కలర్ పూల చే పూలు పెట్టామండి. మాకు ఇక్కడ ఎల్లో కలర్ పూలు, ఎల్లో కలర్ పూల చెట్లు అంటాము, కానీ వాటికి ఏం పేరు ఉన్నదో మాకు తెలియదండి. మీరు మీ ఏరియాలో వీటిని ఏమని పిలుస్తారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాకు వీటి పేరు తెలియదు. తర్వాత అండి, మీరు కూడా బతుకమ్మలు వేరు పేరుస్తున్నారా? ఎన్ని రకాల పూలతో పేర్చండి, అది కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలా పేర్చుకుంటూ ఉన్నామండి. ఎల్లో కలర్ పూలు పెట్టామో లేదో అంతలోనే పెద్ద వర్షం స్టార్ట్ అయిందండి. వర్షం గట్టిగానే కొడుతుంది. ఇక్కడ ఉంటే చాప పూలు తడిచిపోతాయని వాటిని అన్నింటినీ ఇంట్లోకి షిఫ్ట్ చేశాము. అక్కడే మళ్ళీ పేరవడం స్టార్ట్ చేశాము.
అప్పుడు మా చిట్టి అంది కదా, పెద్దమ్మ మన బతుకమ్మ చిన్నగా ఉంది, మన ఆకులతో కూడా పేరుద్దామంది. అందుకే నిన్న మీ స్కూల్లో అశోక చెట్టు ఆకులతో మేము అట్లా చేసాం పెద్దమ్మ, మనం కూడా చేసుకుందాం అని మామిడి ఆకులు తీసుకొని వచ్చారు పిల్లలందరూ. మామిడి ఆకులతో ఇట్లా ఫోల్డ్ చేసుకుంటూ మాలలా కుచ్చామండి. చూడండి, చూస్తున్నారు కదండి, ఈ వీడియోలో చూపించినట్టు ఆకులు అటు ఇటు ఫోల్డ్ చేసి ఇట్లా ఒక మాలలా కట్టి బతుకమ్మపై పెట్టామండి. చాలా కాడలు కట్ చేశాక చాలా అందంగా ఉంది బతుకమ్మపై పెట్టిన తర్వాత. చూడండి, మీరే చూ చూస్తున్నారు కదండి ఎంత అందంగా ఉందో బతుకమ్మ. ఈ డిజైన్ మీకు నచ్చితే మీరు కూడా సెట్ చేసుకోండి. మా బతుకమ్మ కనుక మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చిన్ని మా బతుకమ్మ, చిన్న రక్క బతుకమ్మ, దాది మా బతుకమ్మ, దామెర మొగ్గల బతుకమ్మ. తంగిడు పువ్వులు తళతళ మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోట.